And Akhil నాకు ఒక ఫ్రెండ్ కన్నా కూడా నాకు తను ఒక తమ్ముడులాగా. అండ్ అందుకే ఎప్పటి నుంచో అఖిల్ని I wanted to seem like a big commercial hero లాగా. అందుకే స్టార్టింగ్ చాలా చెప్పాను, చాలా సాఫ్ట్ సినిమాలు చేయొద్దు, ఫస్ట్ సినిమాతోని పెద్ద మంచి ఒక కమర్షియల్ రేంజ్ రావాలంటే ఒక మంచి యాక్షన్ ఫిల్మ్ చేయాలి అని ప్లాన్ చేసి, ఇక దానికి బెస్ట్ డైరెక్టర్ ఎవరంటే ఇక వినాయక్ గారే. ఒక హీరోని ఒక హీరోని చాలా యాక్షన్ హీరోగా చూపించాలన్నా అండ్ కమర్షియల్ హీరోగా చూపించాలన్నా ఆయన is the like almost like number one టూలో ఉంటాడు తను. అండ్ ఈ సినిమాకి నిన్న revenue it's almost nine point eight crores అండి, almost close to ten crores. And for debut hero not only in Andhra Pradesh, South India, ఇండియాలోనే ఒక డెబ్యూ హీరోకి ఫస్ట్ డే షేర్ అనేది ఇదే ఫస్ట్ టైం. అండ్ దీంతోనే ప్రూవ్ అయింది అఖిల్ స్టామినా ఏందో ఫస్ట్ డే షేర్స్తోని. అండ్ నార్మల్గా కొంతమంది నాకు టాక్ కొంచెం వచ్చింది, కొద్దిగా కాస్త సినిమా కొంచెం డివైడ్ చెప్పారు. కానీ డివైడ్ ఉంటే ఇవాళ ఈ రోజుల్లో ఎంత పెద్ద సినిమా అయినా కూడా మ్యాట్నీ షోకి ఎవరు ఉండరు, మ్యాట్నీ బాగుంది ఫస్ట్ షోకి ఉండరు. నిన్న దివాళీ ఉన్నా కూడా ఫస్ట్ షో, సెకండ్ షోస్ అన్ని షోస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సరే ఫస్ట్ డే అంటే క్రేజ్ అనుకోవచ్చు, సినిమా క్రేజ్ అనుకోవచ్చు. సెకండ్ డే ఇవాళ ఇవాళ కూడా అన్ని సెంటర్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంది, బీసీలో ఇంకా హెవీ రెస్పాన్స్ ఉంది. సో దీంతోనే we are very happy that cinema is a hit and Akhil has become a very very big commercial hero.